ఏ గిన్నెలు? అవి మొన్న తెచ్చి కొన్నా.
అత్తయ్య వాళ్ళ వెనకొచ్చారు. ట్యాప్ తిప్పు. కొబ్బరి పొడి ఉండిద్ది ఫ్రిడ్జ్లో, బ్లూ డబ్బాలో ఉంటుంది.
కొబ్బరి పొడి. రావేంది? రావా రేపు మట్టి పనికి?
రాదంట.
ఎందుకు మొత్తం?
ఎందుకు నువ్వు అంటుంది?
ఆ?
సరే, లాస్ట్ రోజేగా.
ఇది ఆఖరి రోజు సంవత్సరంలో. ఏం అవసరం?
వారం.
నేనంత గట్టిగా రాయలా అయిపోయిందా?
నాకు అసలు డబ్బాలు కొనుక్కోవాలి. మేము ఏడ అమ్ముతారు అవి పంచదార డబ్బాలు? డీమార్ట్లోనే రేట్లు ఎక్కువ.
అది ఒక్కోటి ఒక డబ్బా పెట్టకూడదు, అన్నిటికి ఒకటే పెట్ట.
అబ్బా.
చూడు.
కాదు.
వదిన చూడు.
నేనా తెలీదు.
ఎందుకంత గ్యాస్?
కూర్చుని ఉండాలి.
అసలు తీయట్లేదు ఏంది కొట్టు?
మా క్లాసులు జరుగుతున్నాయి అండి.
అది చట్నీది అంట్లు పెడతా.
ఉండదు నా కాలు.
ఏ అంచుకు పెట్టావు, పడిద్ది.
మంచిగా ఉంది.
పడదులే.
ఇది వాన వాన నన్ను చూపిస్తుందా?
అట్లే అట్లే కాలిద్లే వదినాలే.
హాయ్ చెప్పు వదినా.
నేను చేస్తాను.
పో. అసలు బాగా.
ఆ? ఏంది?
ఏమనమ్మా.
మొహం. అంటే అట్టు ఇడ్లీ వేస్తున్నావా? నాకు ఇడ్లీ ముందు.
వద్దా? ఇడ్లీ పెట్టినా వద్దా?
తెలీదు.
ఆ పిల్ల ఇడ్లీ తిందు. నిద్రపోతుందా? ఇప్పుడు.
ఏ నన్ను దీమాక.
దివ్యాలేదు వద్దా?
ఏమో. ఆడే ఉంది అదిగో.
ఎక్కడ?
అదిగో.
మోటార్ అంటే కట్టి.
గేట్ గేట్ సరింగా.
కాదు, మా దువ్వాడ.
నాకు తెలీదమ్మా.
గేట్ గేట్ సరింగా.
లేరా లే.
వెళ్దామా? ఇప్పుడైతే పని పథకానికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. పని పథకానికి అయితే వెళ్ళిపోయి వచ్చేసేసి టిఫిన్ చేసి వెళ్ళిపోదాం పనికి. మళ్ళీ పనికి వెళ్ళాలి నేను.
మరి ఫోటోలు లేకపోతే వెళ్తే పోయిద్దిగా.
ఆడ ఆగమన్నాడంట. వీళ్ళందరూ తీసింది మనం ముగ్గురు జంట తీసింది.
ఫోటోలు తీయ.
ఇంటికైతే వెళ్తున్నామండి.
పని అయిపోయింది.
ఇప్పుడే మన పని అయితే అయిపోయింది. మట్టి పని గట్టే చేసేది.
ఈ ఇయర్ నా నేమ్ వచ్చింది, అందుకే నేను నిన్నటి నుంచి అయితే వెళ్తున్నాను. మా స్టేషన్ అది చుట్టూ రైల్వే
గేటు.
ఏది?
ఇదిగో.
గూడు సైడ్ వచ్చింది, అదే అక్కడ గేట్ పడిపోతుంది, పడిపోయింది కూడా.
బాగా పట్టింది అది ఎందుకు వెళ్ళాలని.
ఏసే మర్రి వానపామే గూడ్స్ అంటే.
తీస్తారు ఎక్కు.
చెప్పు.
హాయ్ చెప్పు. అయ్యి.
పొరడేయాలా చి పచ్చడి వేయాలా? దేంటే అయినా?
చాలు చాలు, పెరుగు చాలు. పచ్చడి అన్నం.
నవ్యా, ఫ్రిడ్జ్లో పెట్టింది దేంటో?
సరే, ఫ్రిడ్జ్లో పెట్టాలి.
అన్నంలో. ఎక్కువ వేయద్దు.
ఏ పచ్చడి అయినా? టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి అయినా?
మామిడికాయ పచ్చడి. దాంట్లో ఏం పెట్టా బకెట్లో?
మామిడికాయ పచ్చడి అన్నంలో పెడితే నీరు నూనె దిగిపోయింది మొత్తం.
వద్దులే అయితే టమాటా పచ్చడి.
ఏమన్నా బౌల్ కూడా లేదు వేద్దాం అంటే.
ఇప్పుడు ఆరబెట్టాలి కదా.
ఎందుకు ఆరిపోయింది ఇక.
నేను చపాతీలు తీసుకెళ్ళాను కానీ తినలా, మామూలు తిన్నారు. నాకు తిక్క తిక్కగా ఉంది. నిన్న అన్నం తిన టైంకి మా పొద్దున్న తరగల, అందుకని ఇంకా నిన్న అన్నం సరిపోలే.
సరిపోలేదా?
చపాతీలు తినలేదు నేను అవి లేకపోతే కొంచెమే.
నేను చెప్పా చపాతీలు మీ వాళ్ళకి ఇస్తే నువ్వు అన్నం పెట్టుకెళ్ళి ఎక్కువ అని.
చాలులే, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక కూర తీసుకొస్తున్నారు, మరి అన్నీ కవర్ చేయాలి లేదా? అంతేనా?
పట్టుకున్నావా? పడిద్ది అది పైది. బ్రష్ లే పెట్టేసుకోలే చాలిద్ది.
ఏంది 1 by 1 oil ఫోన్లు? కాబట్టి 1 by 1 మీరు ఫోన్లు తీసుకోవటం. మా గుండె ఊడిపోయింది అది అప్పుడే. టోపీ ఏం చేశారు అసలు? టోపీ కనపడతల్లా. అదేంది ఆ డ్రెస్ బయట పెట్టారు
పట్టుకున్నావని.
ఇప్పుడు?
అత్త కట్టుకోవాలి. హాయ్.
నీకేమి ఏమేమి చదువుతున్నావు నువ్వు? నువ్వు ఏ క్లాసు?
తాడు తాడు.
నువ్వు ఏం నేర్చుకున్నావు థర్డ్ క్లాస్లో?
నేను అప్పుడే తాడు కాదు, తాడు అన్ని నేర్చుకోవాలి.
చెప్పు.
సెకండ్ అన్ని వచ్చేసినాయి.
నీకు వచ్చా? ఏం నేర్చుకున్నావు నువ్వు? ఇద్దరు థర్డేనా?
నేను మ్యాథ్స్ లో ఫస్ట్ టైం వచ్చా. అవును,
ఏం నేర్చుకున్నావు మ్యాథ్స్లో?
మ్యాథ్స్ లో 49 వచ్చినాయి. అమ్మ, నేను వెళ్ళి ఇడ్లీ తాగుతా.
ఇవన్నీ సర్దుతున్నావారా?
చూసుకునేట్లో కానీ పెద్ద పూలు అంటే ఇది ఉంది, ఒకటి పింక్, మంచి తెలుపు.
ఇది తీసుకుంటా వదిలేమన్నది, వదిలేది కట్టుకుంటాను. నువ్వు కట్టుకుంటావా వదినా?
ఎప్పుడన్నా కట్టుకున్నాక జాగ్రత్తగా తెచ్చుకోవాలి.
వదినా, ఈ చీర నీకు కావాలా? ఆ?
ఏది?
ఇది బ్రౌన్.
పట్టుకునే చీర.
కట్టుకుంటావా? టాప్ కుట్టించుకున్నావా?
అయినా నీకు బాగా కలరు.
బిస్కెట్ కలర్ చున్నీ పడిద్ది, బాగానే ఉండిద్ది.